హాయ్ హలో అండి, welcome to my channel. నా పేరు Shailaja. ముందుగా మీ అందరికీ thanks అండి నా ఛానల్ క్లిక్ చేసినందుకు. ఈ రోజు మనం రాంపల్లిలో ఉన్నాము. రాంపల్లిలో ఎక్కువ స్క్వేర్ యార్డ్స్ తో చాలా తక్కువ బడ్జెట్ లో ఇండిపెండెంట్ హౌస్ తీసుకొచ్చాను. లాస్ట్ టైం నాగోల్లో ఒక వీడియో చేసాం కదా, సేమ్ అదే రేంజ్ లో గ్రౌండ్ లో ఉంటుందండి. హౌస్ అయితే చాలా బాగుంటుంది. చాలా మంది నాగోల్ హౌస్ చూసాక గ్రౌండ్ లో ఉంటే చెప్పండి అని అడిగారు. గ్రౌండ్ లో అంతే క్వాలిటీతో ఉంటుందండి. హౌస్ అయితే చాలా బాగుంటుంది. ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా స్టాండర్డ్ మెటీరియల్ వాడారు. మీకు హౌస్ చూపించుకుంటూ మిగతా Details అన్ని చెప్తాను. ప్రైస్ కూడా మనకి చాలా తక్కువ ప్రైస్ లో ఉంటుంది. ఇది one fifty six square yards east facing లో ఉంది. ముందు ట్వంటీ ఫైవ్ ఫీట్ ఉందండి. డైమెన్షన్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఫిఫ్టీ. ఈ హౌస్ సెమీ గేటెడ్ కమ్యూనిటీ లో ఉంది. ఇందులో మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ సెక్యూరిటీ ఉంటారు. అలాగే twenty four hours C C camera surveillance ఉంటుంది. ఇందులో మనకి ఇండివిజువల్ బోర్ ఉంది, కృష్ణ వాటర్ ఉంది. ఈ హౌస్ కి జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉంది, nagaram మున్సిపాలిటీ అండి. మనకి రాంపల్లి మెయిన్ రోడ్ కి అయితే ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే రాంపల్లి క్రాస్ రోడ్ కి అయితే ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. మనకి పక్కనే హండ్రెడ్ మీటర్ దూరంలోనే రికిల్ ఫీల్డ్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉందండి. అదే కాదు ఇంకా చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. అలాగే శ్రీనిధి యూనివర్సిటీ కూడా ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే మనకి Pallavi model school, Delhi public school, ఇంకా చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. అలాగే హాస్పిటల్స్, సూపర్ మార్కెట్స్ అన్నిటి కూడా చాలా కన్వీనియంట్ ఉంటుందండి. ఎందుకంటే మనకి మెయిన్ రోడ్ వాకబుల్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే చెర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. ఇప్పుడు మనకి Cherlapally railway station second largest terminal అయింది, మీకు అందరూ తెలుసు. మనకి రాంపల్లి నుంచి చెర్లపల్లికి వెళ్ళే హండ్రెడ్ ఫీట్ రోడ్ కూడా వర్క్ స్టార్ట్ అయిందండి. వర్క్ కంప్లీట్ అయితే మనం ఈజీగా చెర్లపల్లి రైల్వే స్టేషన్ కి వెళ్ళొచ్చు. ecil క్రాస్ రోడ్ కూడా ఓన్లీ సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అన్నిటి కన్వీనియంట్ చాలా బాగుంది. అలాగే మనకి ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ లో ఉంది. మనకి ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ నైన్ కి ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ ఎయిట్ కూడా సేమ్ డిస్టెన్స్ ఉంటుందండి. ఓన్లీ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే మనకి పోచారం ఇన్ఫోసిస్ క్యాంపస్ కూడా ఓన్లీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. మనకి ghatkesar లో నెంబర్ ఆఫ్ కాలేజెస్ ఉన్నాయి. ఇప్పుడు మీకు హౌస్ చూపించుకుంటూ కంప్లీట్ Details ఇస్తాను. దానికంటే ముందు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేస్తేనే చాలా మందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ properties ఎక్కడ ఏరియాలో ఉన్నా మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. హౌస్ అయితే చాలా బాగుంటుంది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చూశాక మీరే కామెంట్ చేశారు హౌస్ బాగుందని, అందుకే నేను ఇంతగానో చెప్తున్నాను. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. చూడండి, మనకి పూల మొక్కలు పెట్టుకోవడానికి మొత్తం కంప్లీట్ గా మట్టి పోసారండి. ఇటు కూడా గ్రిల్స్ ఇచ్చి గేట్ పెట్టారు. మనకి ఇక్కడ కూడా గ్రానైట్ ఇవ్వడం వల్ల చాలా నీట్ గా కనిపిస్తుంది. హౌస్ మొత్తం మనకి రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉంది. వర్క్ అయితే కంప్లీట్ అయింది. హౌస్ అయితే చాలా బాగుంటుంది. మీకు లోపలికి వెళ్ళి చూపిస్తాను రండి. మనకి ఇక్కడ ర్యాంప్ కూడా మొత్తం గ్రానైట్ యూజ్ చేశారు. గేట్ అయితే చాలా స్టాండర్డ్ గా ఉందండి.
ఇదంతా పార్కింగ్ ప్లేస్. మనకి పెద్ద కారు కూడా ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. కార్ తో పాటు మనం బైక్స్ కూడా పార్క్ చేసుకోవచ్చు అండి. మనకి పార్కింగ్ ప్లేస్ లో ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ అయితే చాలా బాగా ఇచ్చారండి. చూడండి, వుడ్ కలర్ తో డిజైన్ చాలా బాగా చేశారు. ఇది వచ్చేసి బోర్ అండి. బోర్ వచ్చేసి మనకి సిక్స్ హండ్రెడ్ ఫీట్ డెప్త్ ఇచ్చారు. వాటర్ అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ సంప్ ఇచ్చారు. మనకి ఇక్కడ కృష్ణ వాటర్ కూడా ఉందండి. మనకు హౌస్ నెంబర్ వచ్చాక వస్తుంది. ఫ్లోరింగ్ మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. మనకి స్టెప్స్ కింద వాష్ ఏరియా వచ్చిందండి. ఇది వచ్చేసి వాష్ ఏరియా. మనకి ఇక్కడ ట్యాప్ వస్తుంది. అలాగే ఇక్కడ ఒక ట్యాప్ ఇచ్చారండి. మనం వాషింగ్ మిషన్ పాయింట్ ఇచ్చారు. ఇక్కడ వాషింగ్ మిషన్ అయితే చాలా స్పేసెస్ ఉంది చూడండి. కామన్ ఏరియా మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారు. మనకి హౌస్ చుట్టూ కూడా వన్ ఫీట్ సెట్ బ్యాక్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి త్రీ ఫీట్ సెట్ బ్యాక్ ఇచ్చారండి. ఇక్కడ కామన్ వాష్రూమ్ ఉంది, చూపిస్తానండి. నేను చెప్పాను కదా, కామన్ ఏరియా మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు ఫ్లోరింగ్ వచ్చేసి. ఇక్కడ కామన్ వాష్రూమ్. మనకి house back side one and half feet set back ఇచ్చారు. చూడండి, అన్ని హౌసెస్ ఉన్నాయి. ఒక్కసారి హౌస్ ఎలివేషన్ టైల్స్ చూడండి, చాలా బాగా ఇచ్చారు. మనకి క్రీమ్ కలర్ టైల్స్ లో గోల్డెన్ బార్డర్ తో చూడడానికి అయితే చాలా గ్రాండ్ కనిపిస్తుంది. అలాగే మనకి టైల్స్ కూడా పెద్ద టైల్స్ ఇచ్చారు, two by four size tiles ఇచ్చారు. దీనివల్ల ఇంకా గ్రాండ్ కనిపిస్తుంది. అలాగే మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ డోర్ అండి. ఈ ఫ్రేమ్ తో సహా మొత్తం టేక్ తో వేశారు. డోర్ అయితే డిజైన్ చాలా బాగుంది, అంతే స్టాండర్డ్ గా ఉంది. మనకి మెయిన్ డోర్ అయితే విల్లా మోడల్ ఇచ్చారండి, చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది. హౌస్ అయితే చాలా బాగుంటుంది, చూపిస్తానండి. ఇదంతా హాల్ అండి. ఒకసారి హాల్ చూడండి, చాలా పెద్దగా వచ్చింది, చాలా స్పేసెస్ ఉంది. ఇది వచ్చేసి టీవీ పాయింట్ అండి. టీవీ పాయింట్ చూడండి ఎంత గ్రాండ్ గా ఇచ్చారో, మొత్తం వాల్ టచ్ చేశారు. డిజైన్ అయితే చాలా బాగుంది. మనకి ఇక్కడ టీవీ ఇంటి పైన ఫ్లవర్ డిజైన్ లో లైట్ ఇచ్చారండి. మీకు లైట్ వేస్తే కనిపించదని లైట్ వేయలేదు, మీకు ఇప్పుడు లైట్ వేసి చూపిస్తాను చూడండి. చూడండి ఎంత గ్రాండ్ కనిపిస్తుందో. అలాగే మనకి ఫాల్ సీలింగ్ కూడా చాలా గ్రాండ్ గా ఇచ్చారండి. హాల్లో ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగుంది. నార్త్ సైడ్ ఇంకొక డోర్ ఇచ్చారండి. అలాగే హౌస్ మొత్తం కూడా యూపీవీసీ విండోస్ ఇచ్చారు. దాంతో పాటు నెట్ వచ్చిందండి. సేఫ్టీ గ్రిల్స్ అయితే చాలా స్టాండర్డ్ గా ఉంది. కింద గ్రానైట్ ఇచ్చారు. చూడండి, అన్ని వాల్స్ కి అయితే వాల్ టచ్ అయితే చాలా బాగా ఇచ్చారు. మనం ఇలాంటి డిజైన్ తోటే ఒక హౌస్ వీడియో చేసామండి. అది ఏ హౌస్ కామెంట్ చేయండి. మన ఛానల్లో చాలా హౌసెస్ ఉంటే మీరు కన్ఫ్యూజ్ అవుతారేమో, నేను క్లూ ఇస్తానండి. సేమ్ ఇదే డిజైన్ ఒక్క వీడియోలోనే ఉంటుంది, అది కూడా షార్ట్ వీడియోలో ఉంటుంది. ఇప్పుడు నేను క్లూ ఇచ్చానుగా, మీకు ఈజీగా గెస్ చేస్తారు. మనకి హాల్ ఎంత పెద్దగా వచ్చిందో డైనింగ్ ప్లేస్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. చూడండి, ఇదంతా డైనింగ్ ప్లేస్. చూడండి, మనకి డైనింగ్ ప్లేస్ లో కూడా వాల్ కి అయితే చాలా బాగుంటుంది. డిజైన్ అయితే చాలా బాగుంది, చూస్తున్నారు కదా.
మనకి డైనింగ్ ప్లేస్ లో ఇంకొక విండో వచ్చింది. ఇక్కడ మనకి వాష్ బేసిన్ వస్తుందండి, టైల్స్ ఇచ్చారు. ఇక్కడ మనకి డైనింగ్ ఐటమ్స్ పెట్టుకుని సెల్ఫ్స్ ఇచ్చారు. ఫస్ట్ పూజ రూమ్ చూద్దాం. ఇది వచ్చేసి పూజ రూమ్. పూజ రూమ్ కూడా పెద్దగా వచ్చిందండి. ఇది ఓపెన్ కిచెన్. చూడండి, కిచెన్ లో కూడా లైట్స్ ఇచ్చారు. కిచెన్ అయితే చాలా పెద్దగా వచ్చిందండి. ఇందులో ఫైవ్ సిక్స్ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి యూ షేప్ లో ఇచ్చారండి. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. కిచెన్ లో కూడా ఒక విండో వచ్చింది. ఇక్కడ మనకి బయటికి వాష్ ఏరియాకి వెళ్ళడానికి ఇంకొక డోర్ ఇచ్చారు. కిచెన్ చూస్తున్నారు కదా, చాలా పెద్దగా వచ్చిందండి. మనకి కిచెన్ లో కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. ఇక్కడ మనకి వుడ్ కలర్ తో డిజైన్ చేశారండి. ఇది కామన్ వాష్రూమ్. వాష్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఒక్కసారి టైల్స్ అంటే రూప్ దాకా ఇచ్చారు. ఇందులో కూడా మనకి యూపీవీసీ ఫాల్ సీలింగ్ ఇచ్చారు. అలాగే ట్యాప్స్ అవన్నీ కూడా చాలా బ్రాండెడ్ ఇస్తున్నారండి. అలాగే మనకి వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ ఇస్తున్నారు. ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది children's bedroom. First master bedroom చూద్దాం. ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ చూడండి. ఇందులో మనకి కింగ్ సైజ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుంది. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. ఇక్కడ సపరేట్ గా కబోర్డ్ పెట్టుకుని స్పేస్ వచ్చిందండి. ఇందులో కూడా మనకి వాల్ డిజైన్ అయితే చాలా బాగుంది. అన్ని వాల్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఇచ్చారండి. ఇందులో వచ్చేసి మనకి లీఫ్ లాగా డిజైన్ చేశారు. ఇందులో కూడా ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగుందండి. ఇది వచ్చేసి అటాచ్ వాష్రూమ్. ఇందులో కూడా టైల్స్ అయితే మనకు రూప్ దాకా వచ్చాయండి. రెండు వాష్రూమ్లలో కూడా మనకి యూపీవీసీ ఫాల్ సీలింగ్ ఇచ్చారు. చాలా మంది అయితే మనకు పైన లో రూఫ్ వస్తేనే రూఫ్ దాకా ఇస్తారు. మనకి పైన లో రూఫ్ రాకపోయినా కానీ టైల్స్ అయితే పై దాకా ఇచ్చారండి. అంటే మనకి వాష్ చేసుకోవడానికి చాలా ఈజీ ఉంటుంది, ఎప్పుడు కూడా క్లీన్ గా ఉంటుందండి. ఇక్కడ మనకి లో రూఫ్ వచ్చింది, ఇక్కడ లో రూఫ్ ఇచ్చారు. పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూడండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా మాస్టర్ బెడ్రూమ్ ఎంత ఉందో సేమ్ అంత పెద్దగా వచ్చింది. ఇందులో కూడా అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ సపరేట్ గా కబోర్డ్ స్పేస్ ఇచ్చారు. ఇందులో కూడా మనకి ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ చాలా బాగుందండి. అన్ని రూమ్లలో ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగుంది. దాంతో పాటు మనకు వాల్ డిజైన్స్ చూడండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా వాల్ డిజైన్ చేశారు. రెండు కామన్ వాష్రూమ్ లో ఒకటి అటాచ్ వాష్రూమ్, త్రీ వాష్రూమ్స్ వచ్చాయి. ఇప్పుడు ఒకసారి పైకి వెళ్ళి మీకు చుట్టూ సరౌండింగ్ చూపిస్తాను. కాలనీ అయితే చాలా బాగుంటుంది, చూపిస్తాను పదండి. అన్ని హౌజెస్ ఉన్నాయి, చాలా మంది కూడా లివింగ్ ఉంటున్నారు. మనకి స్టెప్స్ కూడా కంప్లీట్ గా గ్రానైట్ ఇచ్చారండి. స్టెప్స్ కూడా హైట్ లేకుండా చాలా స్లోప్ ఉన్నాయి. చూడండి, మనకి స్టెప్స్ దగ్గర కూడా వాల్ కి డిజైన్ చేశారు. మనకి లోపల ఎలా చేశారో సేమ్ అలానే డిజైన్ చేశారు. స్టెప్స్ పైన కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారండి. చాలా మంది అయితే రేకులు ఇస్తారు, వీళ్ళైతే కంప్లీట్ గా మనకి స్లాబ్ పోసి మొత్తం ఫాల్ సీలింగ్ ఇచ్చారు.
మనకి ఇక్కడ ఈవినింగ్ టైంలో కూర్చోడానికి కూడా చూడండి ఎంత బాగా చేశారో గ్రానైట్ తోటి అయితే చూడండి. అంటే చాలా మంది తీసుకున్నాక ఇవన్నీ చేసుకుంటారు. బిల్డర్ అయితే అన్ని రెడీ చేసి పెట్టారండి. మనకి ఈవినింగ్ టైంలో అయితే చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఇక్కడ చుట్టూ కూడా మనకి ఎలాంటి పొల్యూషన్ లేదు. చుట్టూ చెట్ల మధ్యలో ఫ్రెష్ ఎయిర్ తోటి చాలా బాగుంటుంది. కాలనీ చూస్తున్నారు కదా, చాలా బాగుంది. చుట్టూ చెట్లే ఉన్నాయండి. చాలా పీస్ఫుల్ గా చాలా బాగుంది. ఇక్కడ మనకి వాటర్ ట్యాంక్ వస్తుంది. చూడండి అన్ని హౌసెస్ ఉన్నాయి. ఇది కంప్లీట్ గా మనకి సెమీ గేటెడ్ కమ్యూనిటీ అండి. ఇందులో మనకి సెక్యూరిటీ ఉంటారు. అలాగే twenty four hours C C camera surveillance ఉంటుంది. సెక్యూరిటీ పరంగా అయితే చాలా బాగుంటుందండి కాలనీ అయితే. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసాం కదా, హౌస్ అయితే ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా స్టాండర్డ్ వాడారు. మనం సొంతంగా హౌస్ ఎలా కట్టుకుంటామో సేమ్ అలా కట్టారు. మనమైనా కొంచెమైనా కాంప్రమైజ్ అవుతాం కానీ బిల్డర్ అయితే ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు. అంత స్టాండర్డ్ మెటీరియల్ తో పాటు అంత బాగా ప్లాన్ చేశారు. మనకి one fifty six square yards లో ఎంత బాగా వచ్చి కూడా ప్రైస్ అయితే చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. ప్రైస్ వచ్చేసి మనకి ఎయిటీ ఎయిట్ ల్యాక్స్ అండి. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లైనా ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. ఇక్కడ చుట్టూ సరంగులో ఏమేమి డెవలప్మెంట్స్ మీకు ఆల్రెడీ చెప్పాను. ఇది కూడా మనకి ఎక్కడో లేదండి, రాంపల్లి మెయిన్ రోడ్ నుంచి అయితే ఓన్లీ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. ఖాళీ చూసారు కదా, చాలా బాగుంది. అలాగే మనకి ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ లో ఉంది. మీరు ఇక్కడ ఏరియాలో చూసినట్లయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. మీకు స్క్రీన్ పైన డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను, తన కాల్ చేస్తే మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. మీరు వచ్చే ముందు మాత్రం ఖచ్చితంగా కాల్ చేసి రండి. అలాగే మన ఛానల్ ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేసిన చాలా మందికి రీచ్ అవుతుంది. అలాగే ఈ హౌస్ ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే ఇంకో నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.